ప్రతి గ్రామ చావళ్ల దగ్గర ఈ కార్యక్రమాలు మహాత్మా జ్యోతిబా పూలే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా వరకు ఈ దేశానికి స్వాతంత్రం సమయంలో మహాత్మా నేతృత్వంలో స్వాతంత్ర ఒక ప్రశ్న వేసి పూలే ఈ దేశానికి వస్తే బహుజనులకు ఏమి ఇస్తారు మీరు చెప్పండి అటువంటి విషయాన్ని ఆనాడే గొప్ప తాత్విక మహాత్మా ఈరోజు ఎవరినో బాగా వచ్చింది, అంశం వచ్చింది. సంబంధించినటువంటి ఒక చింతన చర్చ బాగా అసెంబ్లీలో బీసీల కోసం మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష అధికార పక్ష అసెంబ్లీలో పెట్టాలని కోరుతూ పెట్టాలని కోరుతున్నాం. దాంతో పాటుగా అసెంబ్లీలో సగం సీట్లు కూడా బీసీలకు ఇవ్వాలని చెప్పేసి కూడా స్పష్టంగా అడుగుతున్నాం. జ్యోతిబా పూలే ఎనభై సంవత్సరాల తరువాత కూడా ఇప్పటికీ ఎదురుగా అయ్యా మా హక్కులు మాకు రాలేదు అని చెప్పేసి అడుగుతున్నామంటే ఈ దేశానికి స్వాతంత్రం రాలేదా అన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న. సగం జనాభాకి సంబంధించి రావాల్సినటువంటి హక్కులు, కావాల్సినటువంటి హక్కులు ఇంకా అడుక్కునే పని. మన పొరుగు దేశాలు మనకు పోవడం, దేశం అన్ని రంగులు పోవడం ఒక ప్రధానమైన కారణం. ఈ సమాజంలో సగం బహుజనుల ఈ మాట, ఈ ప్రశ్నను అంబేద్కర్ రాజ్యంలో గురించి అయితే ఆయన న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి బయటకు వస్తే తెలుసుకోవాల్సిన విషయం వేదికల మీద అందరికీ విషయం ఏంటంటే, ఈనాడు వచ్చిన నూట ముప్పై కులాలు బీసీ కులాల పట్టికను తయారు చేయడానికి మనకు పట్టిందో తెలుసా? కుల పట్టిక తయారు చేసుకుని పట్టిన సంవత్సరాలు ఎనభై బీసీలు నూట ముప్పై కులాలు చెప్పడానికి ఇంకా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. మా కులాన్ని బీసీ జాబితాలో అని చెప్పేసి తిరుగుతున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే బీసీలకు సంబంధించి మీ అందరికీ ప్రధానంగా వేదికల మీద ఉన్న నాయకులందరూ కూడా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, శివశంకర్ అదొక్కటే మూడు పుస్తకం వచ్చింది ఇటీవల కాలంలో. శివశంకర్ కేంద్ర న్యాయశాఖ పనిచేసిన అదొక్కటే ముగింపు. ఆ పుస్తకంలో బీసీలకు నేను ఏం చేశానని చెప్పేసి ఆయన రాశారు. ఆ చాప్టర్ మొత్తం కూడా చదవాలా, దాంట్లో ముప్పై పేజీలు కారణమే బీసీ ఎందుకు అన్న రాశాడు. దానికి కారణం ఏంటంటే తను కూడా అణిచివేతకు గురైనటువంటి వాడు. తను నలభై ఐదు సంవత్సరాల వయసులో నలభై సంవత్సరాల వయసులో జడ్జికి హైకోర్టు జడ్జి ఉంటే ఏం చేశారంటే జడ్జికి నలభై రెండు సంవత్సరాలు సరిపోవు, నలభై ఐదు సంవత్సరాలు కావాలి అట్లా పక్క చివరికి వచ్చిన చాలా మంది అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళని నలభై రెండు సంవత్సరాలలో ప్రతిభ ముఖంలో కనిపిస్తుంది, చేతల్లో కనిపిస్తుంది. జడ్జి చేశారు. తను అంటే అసలు జడ్జిగా ఎందుకు పక్కన పడేశారు అని చెప్పి న్యాయశాఖ మంత్రిగా ఫైల్ పాత ఫైల్ తెప్పించి చూశాడు. ఆ పాత ఫైల్ తెప్పించి చూస్తే ఆయన విషయం ఏంటంటే, ఎవరెవరు కొలీజియంలో ఉన్నారో, ఎవరెవరు తనను పక్కదారి పట్టించారో, ఎవరెవరు నెగిటివ్ రిపోర్ట్స్ ఇచ్చారో ఆయన దగ్గరకు వచ్చినాయి. అప్పుడు ఆయన ఏం చేశారు? శాఖ మంత్రిగా ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం జడ్జిలందరూ అంటే ఆ జడ్జిల మొత్తం లెక్క తీసి లేరు. అప్పుడు ప్రతి రాష్ట్రంలో బి కూడా రిజర్వేషన్స్ ఉండాలా, బీసీలకు సంబంధించినటువంటి జడ్జిల యొక్క నియామకం జరగాల అన్నటువంటి విషయాన్ని న్యాయశాఖ మంత్రిగా చెప్పిన తర్వాత మాత్రమే తెలంగాణ హైకోర్టులో పదిహేడు మంది జడ్జిలు బీసీ జడ్జిలు ఉన్నారు. అది రావడానికి కాదు, చాలా గొప్ప కృషి జరిగింది. ఆయన నలుగురు మంత్రుల దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి నలుగురు మారారు. నలుగురు ముఖ్యమంత్రులు మారే కానీ ఆంధ్రప్రదేశ్లో ఆనాడు బీసీల యొక్క రాలా. ఇవన్నీ కూడా బీసీ యువకులు తెలుసుకోవాలా. బీసీ మనం అందరిలాగా జెండాలు పట్టుకొని జై జై అనుకుంటూ తిరిగే కాదు. సైకిల్ మీద కూర్చొని సైకిల్ ఎక్కి ఉత్తరప్రదేశ్ మొత్తం తిరిగి కాన్షీ ఈ దేశం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఏ రకంగా ఐక్యం చేసి ఐకమత్యాన్ని మనం తెలుసు. చాలా జిల్లా ఇప్పటికీ మనం బీసీ చేయాల్సినటువంటి పోరాటాలు చాలా పోరాటాలు ఉన్నాయి. మనకు రాజ్యాధికారం రావాలని ఒక నినాదం ఇస్తే రాదు, మైకులో రాదు, గోడ రాస్తే రాదు, ఉపన్యాసాలు చెప్తే రాదు. అందుకు కావాల్సిన చైతన్యాన్ని అందించాలి. ఆ చైతన్యాన్ని అందించే పరిస్థితి లేక మనం అందరిలాగా రొటీన్గా చేసిపోయే వాళ్ళం కాదు. అవసరమైతే దండలు పట్టుకొని నిలబడే వాళ్ళం అన్నటువంటి విషయాన్ని మనం చూపించాలా. ఆ స్ఫూర్తితో ముందుకు సాగాలి. చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో పక్కన ఉన్నటువంటి పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో, ఈ రెండు రాష్ట్రాల్లో బహుజన సంబంధించినటువంటి స్ఫూర్తి రగులుతుంది. ఇది చాలా శుభసూచకం. తమిళనాడు నుంచి మనం పొద్దున్నే ఇడ్లీ సాంబార్ని దిగువ కానీ పొద్దున్నే ఇడ్లీ వడ ఇడ్లీ వడ అంటున్నాం, కానీ పెరిగి చేసిపోయాం. నాంది నుంచి అరటి పండ్లు వస్తున్నాయి బ్రహ్మాండంగా. నాందేడు అరటి పండ్లను దిగువైకున్నాం, నాందేడు అరటి పండ్లు రోజు ఇంటికి పోతున్నాం. కానీ నాందేడు నుంచి మహాత్మా జ్యోతిబా పూలే, సాయిబా పూలే యొక్క ఆశలను మాత్రం దిగుమతి చేసుకోలేం. ఇది మనం చేయాల్సిన పని. పొరుగు రాష్ట్రం తమిళనాడు ఎట్లా ఉంది? తమిళనాడులో పార్టీకి ముప్పై సంవత్సరాలుగా తలడ్డులు వేసి ఎలాడుతూ ఉన్నా కూడా ఆ రాష్ట్రంలో అవకాశం లేదు. డిఎంకే అన్నా డిఎంకే, వేరే ఆలోచన లేదు. పెరియార్ రామస్వామి భారత రాజ్యాంగంలో నాకే తొలిసారిగా ప్రశ్న వాడు పెరియార్. ఆ పెరియార్ స్ఫూర్తి ఈ రోజు రావాలా, పెరియార్ స్ఫూర్తి బీసీ యువతకు రావాలా, బీసీ చైతన్యం రావాలా. ఆ చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే బీసీల హక్కుల్ని సాధించుకోగలుగుతాం. అసెంబ్లీలో పంతొమ్మిది మంది, ఈ సభకు కూడా పంతొమ్మిది మంది వచ్చారు. అసెంబ్లీలో పంతొమ్మిది మంది, సభకు వచ్చిన వాళ్ళు కూడా పంతొమ్మిది. అసెంబ్లీలో ఆ సంఖ్యను తెచ్చుకొని రావాలి. మనం అనకూడదు కానీ చెప్పకూడదు కానీ సాయంకాలం పూట ఐదు మంది పది మంది జమ ఎక్కడికైనా పోతాం కానీ పూలే సభకు వచ్చేవాడు పంతొమ్మిది మంది ఇరవై మంది ఐదు మంది జమ చేస్తే రెండు వందల యాభై రెండు వందల యాభై మంది రెండో సభ చేస్తే వాళ్ళు ఐదు వందల మంది వెయ్యి మంది అవుతారు. వెయ్యి మందిని అట్లే జమ చేసుకుంటా పదివేల మంది అవుతారు, పది లక్షల మంది అవుతారు, కోటి మంది అవుతారు. అది ఈ సభ స్ఫూర్తియా. ఎందుకు ఈ చూసుకుంటూ పోయేటప్పుడు పోతుంటారు, ఏమయ్యా కింద ఒక ఇరవై మంది, పైన ఒక ఇరవై మంది ఉన్నారు. ఏందా ఈ సభ అంటే? ఈ సభ రాబోయే లక్షలాది మంది కావాల్సినటువంటి పునాది వేసే ఒక సభ రావాలి. అందులో మీ ఖమ్మం జిల్లాకు ఉన్నటువంటి చైతన్యం చాలా గమ్మతైన చైతన్యం ఉంటుంది. మీ ఖమ్మం జిల్లాలో బీసీ అన్న పదం రావడం కూడా చాలా కష్టపని.
ఖమ్మంలో బీసీ అక్షరాలు ఉచ్చరించడం కూడా చాలా ధైర్యానికి, సాహసానికి సంబంధించిన అంశం. కానీ ఈరోజు గురుగాడు వచ్చి నిలబడ్డాడు. మన మిత్రుడు పూలే అధ్యయన కమిటీ వేసి జెండా ఎగరేస్తున్నారు. నాకు తెలిసి నేను ఇప్పుడు అక్కడ ఆ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి శ్రీశ్రీ విగ్రహం ఉన్న పూలే విగ్రహానికి పొలం వచ్చా. వచ్చేటప్పుడు దారి పొడుగుతా చూసా. ఆ బండపాలెం దగ్గర ఉంది నెహ్రూ నెహ్రూ ఊరూరికి వేస్తున్నారు. ప్రతి గ్రా చావడి దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర, ప్రతి నలు ఎందాలు మాట్లాడతారా ఈ మొహం గురించి, ఈ నాయకుల గురించి అంటాడు. అరే చెట్ల కింద వాళ్ళ గురించి, ఇంట్లో భార్య భార్య దగ్గరకు వచ్చి వాళ్ళ గురించే, రాత్రిపూట ఎక్కడో కూర్చుంటే గురించే, బయటికి వస్తే తెల్ల చొక్కాలు వేసుకొని వాళ్ళ గురించే, వాళ్ళు కారు ఎట్లా ఎక్కుతారు ఎట్లా దిగుతారు అని స్టైల్ కాదు మనం చూడాల్సింది. మనం కారు మన కార్లు ఎట్లా, మన కాళ్ళతో మన కార్లు ఎట్లా అనే విషయాన్ని చూడాలి. ఇది నేర్చుకోవాలి. ఆ నాయకులు ఇమిటేట్ చేసి చేయలేం. ఆ ఇమిటేట్ చేస్తే మళ్ళీ లారీల్లో ఎక్కి జిందాబాదులు కొట్టడానికి, బస్సుల్లో ఎక్కి జిందాబాదులు కొట్టడానికి, వాళ్ళు హాజరై అయ్యా అని లేడని చెప్పడానికి తప్ప ఎందుకు పనికిరావు. పూలే చేసిన పని ఏంటంటే నిలబడ్డాడు, ఎదురు నిలిచాడు, పోరాడాడు. ఆ స్ఫూర్తి పూలే ఎందుకు చెప్పరు? రాజా రామ్మోహన్ రాయ్ గురించి చెప్తారు, కందుకూరి వీరేశలింగం గురించి బాగా చెప్తారు, మహాత్మా జ్యోతిబా పూలే గురించి ఎందుకు చెప్పరు? మాకు చెప్పలే. మేమంతా ఎర్ర జెండాల ఒరవడిలో ఉన్నాం, మేమంతా విప్లవాల ఒరవడిలో ఉన్నాం, మేమంతా గోదావరిలో ప్రతిఘటన పోరాటాల ఒరవడిలో ఉన్నాం. మాకు అంబేద్కర్ గురించి చెప్పాలా, మాకు పూలే గురించి చెప్పాలా, సావిత్రిబాయి పూలే గురించి చెప్పాలా. విప్లవాల యుగం మనది, విప్లవిస్తే జయం మనది. ఇది బీసీల యుగం, ఇది బీసీల కాలం, ఇది పోరాటం అనే విషయాన్ని మాకు రాయాలి మీ గోడల మీద. ఇప్పుడు రాయాల. ఆలస్యంగా తెలుసున్నాం, ఆలస్యంగా చదువుకుంటున్నాం, ఆలస్యంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పద్నాలుగు పదిహేను పదహారు ఆర్టికల్ చదువుకుంటున్నాం. త్రీ ఫార్టీలో ఏం ఇప్పుడు చదువుకుంటున్నాం. గ్రామ పంచాయతీ వ్యవస్థలో అయ్యా ఈ దేశ స్వాతంత్రం వచ్చినాక మాకు నలభై రెండు శాతం ఇవ్వండి అంటే యాభై ఆరు శాతం ఉన్నోడు రెండు శాతం ఉన్నాడు, యాభై శాతం ఉన్నోడు నలభై చచ్చినోడికి వచ్చినంత కట్టమే చాలు, ఆ నలభై రెండే ఇయ్యండి అయ్యా, దండం పెడతాయా, ఖమ్మం కెల మీద ఉన్నటువంటి దేవుడి పెడతాం, మాకు నలభై రెండు శాతం ఇస్తే చాలు అంటున్నాం. అది కాదు. బీసీల యొక్క స్ఫూర్తిని మనం మొత్తం గుండె నిండా దక్కించుకోకపోతే రాతరాల ఇప్పుడు మనకు వచ్చింది ఏంటి? ఏం సంపాదించిన ఆయన మాకు మాకు ఇల్లు లేకుండా చేసినావు కదా, మాకు పొలం కూడా లేకుండా చేసినావు, మాకు ఆస్తులు లేకుండా చేసినావు అని చెప్పి మన బహుజన బిడ్డల్ని తండ్రులను అడుగుతున్నారు. అదే బిడ్డలందరూ చదువుకుంటారు ఇప్పుడు మంచిగా గురుకులాల్లో అందరికంటే ఎక్కువ మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు మన వాళ్ళు, బ్రహ్మాండమైన చదువు చదువుకుంటున్నారు. ఈ చదువు చదువుకునే పిల్లలు, నాయనా నీ జీవిత కాలం ఏం చేసినవే, ఆ నాయకుడి కర్ర జెండాలు పట్టుకొని తిరిగేవు కానీ పూలే గురించి ఎందుకు ఆలోచించ ఆయన, అంబేద్కర్ గురించి ఎందుకు ఆలోచించలేదు నాయన అని చెప్పి రేపు రాబోయే తరాలు కూడా ప్రశ్నిస్తారు. అది గుర్తుపెట్టుకో. ఇది ఈ స్ఫూర్తి కావాలి. ఈ స్ఫూర్తి నుంచి అడుగులు వేయాలి. ఓ ఇరవై మంది కూర్చున్నారటగా ఆ సభలంటే చాలా ప్రమాదకరమైన. ఆ ఇరవై మందు పాత్రలుగా పేలడానికి సిద్ధంగా ఉన్న ఖమ్మం పట్టణాన్ని చూసుకోండి. అది కావాలి. ఆ స్ఫూర్తిని, ఆ సందేశాన్ని అందించడానికి మనం కూడా నిలబడాలి. లేకపోతే ఈ కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. కత్తి నెహ్రూ గౌడ్ గారు ఎప్పుడే ఇంకొక నాలుగు నెలల్లో రిటైర్డ్ అయిపోతున్నావు, ఈ జీవితానికి ఉపాధ్యాయుడికి నమస్కారం పెట్టు, ఊరూరు తిరుగు, నువ్వు రోజుకు ఆరు పీరియడ్లు తీసుకుంటున్నావు, ఆరు స్కూళ్ళకు రోజు పో, ఆరు స్కూళ్ళలో పిల్లలకు చెప్పు, టీచర్లకు చెప్పు, చైతన్యం చేయి. నా జీవితంలో ఏం చేశానంటే ఇదే కుటుంబం నుంచి వచ్చిన వాడు తుపాకీ పట్టుకొని పో వచ్చినటువంటి వాడు ఈ కుటుంబం నుంచి ఈ తుపాకులతో పోరాడేటువంటి అవసరం ఉందో లేదో మనకు తెలుసు. ఓటు మాకు ఆయుధం అని పూలే చెప్పాడు, అంబేద్కర్ చెప్పాడు. ఓటు తుపాకీ, ఓటే మాకు ఏకే సెవెన్, అది పట్టుకొని ఈ రోజు పోదాం. ఓట్లు మాయే, సీట్లు మాయే, మాది మాకే, మీది మీకే నినాదంగా ముందుకు సాగాల. ఈ దశలో ముందుకు పోయినప్పుడు మాత్రమే మనం నుంచి రాబోయే సంవత్సరానికి రిటైర్డ్ అయినటువంటి నాలుగు నెలలు మైనస్ చేస్తే ఇదే రికాబజార్ హై స్కూల్లో నెహ్రూ